రమా సహిత శ్రీ సత్యనారాయణ రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యువ పోషణ సదా మమ్ము రక్షించు యువ పోషణ. హరిహరి అన్న ఆపదలన్నీ తీర్చగరా దేవా శ్రీహరి అన్న సిరులను ఎన్నో కురిపించగరావా. హరిహరి అన్న ఆపదలన్నీ తీర్చగరా దేవా శ్రీహరి అన్న సిరులను ఎన్నో కురిపించగరావా. రమా సహిత శ్రీ సత్యనారాయణ రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యువ పోషణ సదా మమ్ము రక్షించు యువ పోషణ. అరిటాకు మామిళ్ళ తోరణాలు మందార మకరంద విధిమాలలు. అరిటాకు మామిళ్ళ తోరణాలు మందార మకరంద విధిమాలలు. తొమ్మిది గ్రహములు నిలిపితిమయ్యా నీ పూజలు చేసి నారికేళములు నైవేద్యములు ధూపదీపములతో. తొమ్మిది గ్రహములు నిలిపితిమయ్యా నీ పూజలు చేసి నారికేళములు నైవేద్యములు ధూపదీపములతో. రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యువ పోషణ. నీ కథలు విన్నంతనే పుణ్యము నీ వ్రతము చేసిన మహాభాగ్యము. నీ కథలు విన్నంతనే పుణ్యము నీ వ్రతము చేసిన మహాభాగ్యము. అన్నవరంలో వెలసిన దేవా ఆప్తుల బ్రోచేవా అడిగిన వరములు ఇచ్చే దేవ హారతి గైకొనవా. అన్నవరములో వెలసిన దేవ ఆప్తుల బ్రోచేవా అడిగిన వరములు ఇచ్చే దేవ హారతి గైకొనవా. రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యువ పోషణ. రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యువ పోషణ. రమా సహిత శ్రీ సత్యనారాయణ మహారతి గై కొనరావేలనా మహారతి గై.